Hello friends, welcome back to our channel. నాలుగేళ్ల క్రితం ఆహారం కోసం చూస్తున్న గర్భంతో ఉన్న ఏనుగుకు పేలుడు పదార్థాలు కలిపిన పైనాపిల్ను పెట్టారు. దాన్ని తింటున్న క్రమంలో పేలడంతో తీవ్రమైన నొప్పితో చనిపోయింది. ఇప్పుడు ఆ ఏనుగుకు పైనాపిల్ పెట్టిన గ్రామనే ప్రకృతి కోపానికి బలైందని ప్రచారం జోరుగా సోషల్ మీడియాలో సాగుతోంది. జరుగుతోన్న ప్రచారం వాస్తవం ఎంత ఉంది అనే అంశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. నాలుగేళ్ల క్రితం మలప్పురం వద్ద ఓ గ్రామంలోని ప్రజలు అత్యంత క్రూరంగా ప్రవర్తించారు. నదీ పాయల్లో ఆహారం వెతుక్కుంటూ ఓ ఆడ ఏనుగు గ్రామంలోకి వచ్చింది. అది ఎవరిని ఏమీ చేయకుండా తన దారి తాను పోతుండగా కొందరు స్థానికులు దానికి ఓ పైనాపిల్ను ఆశ చూపారు. అయితే ఆ పైనాపిల్లో పేలుడు పదార్థాలు పెట్టారు. అది తెలియక ఏనుగు ఆశగా ఆ మనుషులను నమ్మి వారిచ్చిన పైనాపిల్ పండును తీసుకుని నోట పెట్టింది. నోట్లో పెట్టిన వెంటనే ఆ పండు భారీ శబ్దంతో పేలింది. ఒక్కసారిగా పేలుడు తీవ్రతకు ఆ మూగజీవి నోటి వెంట రక్తం తీవ్రంగా కారింది. అంత బాధలో కూడా అది తనను తాను మోసం చేసిన మనుషులపై దాడైతే చేయలేదు. రక్తమోడుతున్న నోటితో గ్రామం వదిలి వెళ్ళిపోయింది. ఓ పక్క కడుపులో పెరుగుతున్న బిడ్డ ఉండటంతో ఆకలి, మరోపక్క నరాలను మెలిపెట్టే బాధ, దీనికి తోడు గాయంపై ఈగలు వాలుతుండటంతో ఏం చేయాలో తెలియక ఆ మూగ జీవి వెల్లియార్ నదిలోకి దిగి గొంతు తడుపుకుంది. ఆ నీటి ప్రవాహంతో గాయానికి కొంత ఉపశమనం లభించడం, ఈగల బాధ తప్పడంతో అక్కడే ఉండిపోయింది. అయితే ఏనుగు పేలుడు పదార్థం తినిందనే విషయం తెలుసుకున్న అటవీ శాఖ సిబ్బంది సురేందర్, నీలకంఠన్ అనే మరో రెండు ఏనుగులను తీసుకొచ్చి నదిలో దాన్ని బయటకు రప్పించేందుకు ప్రయత్నించారు. దాన్ని గాయం బాధను తట్టుకోలేకపోతున్న ఆ ఏనుగు అక్కడే ఉండిపోయింది. బలవంతంగా మరో రెండు ఏనుగులతో బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే రెండు వేల ఇరవై మే ఇరవై ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు బయటకు వచ్చిన ఏనుగు చనిపోయిందని అధికారులు గుర్తించారు. కేవలం మనుషులను నమ్మినందున అది తన కడుపులో బిడ్డతో సహా లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది. హృదయ విదారకమైన ఈ ఘటనను అప్పట్లో మలప్పురం అటవీ శాఖ అధికారి మోహన్ కృష్ణన్ తన సోషల్ మీడియా ఖాతాలో వెల్లడించారు. చనిపోయిన ఏనుగును బయటకు తీసుకొచ్చి దాన్ని పరీక్షించగా అది గర్భంతో ఉందని తెలిసి వైద్యులు బాధపడ్డారు. చివరికి అటవీ శాఖ సిబ్బంది దాన్ని అంత్యక్రియలు నిర్వహించారు. అయితే ఎలా చనిపోయినా ఏనుగుల శాపం వల్లే వైనాడ్ ఘటనకు కారణమని కేరళ, ఏపీ, తెలంగాణ సహా అన్ని రాష్ట్రాల్లోని యువత పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తోంది. గతంలో ఏనుగును చంపిన గ్రామంలోనే వరదలు వచ్చాయని, అక్కడి ప్రజలందరూ చనిపోయారని, ఈ విలయానికి కారణం ప్రకృతి సైతం దేవుళ్లుగా భావించే గజరాజును ఆ గ్రామ ప్రజలు చంపడమే అంటూ ఎవరికి నచ్చినట్లు వారు రాస్తున్నారు. అయితే అలాంటి వాదనలు కొట్టిపారేస్తున్నారు మరికొందరు నెటిజన్లు. అసలు ఏనుగు ఘటన జరిగింది మలప్పురం జిల్లాలో అని, వరదలు వచ్చింది వైనాడు జిల్లాలో అని రెండింటికి సంబంధం లేదని, అయినా నాలుగేళ్ల క్రితం జరిగిన ఘటన ఇప్పుడు జరిగిన విషాదానికి లింక్ పెట్టడం ఏంటి అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏనుగును చంపిన వ్యక్తిని అరెస్టు చేశారని, కానీ ఆ గ్రామానికి ఇప్పుడు ఘటన జరిగిన గ్రామాలకు సంబంధం లేదని, ఇంకా ఈ గ్రామంలో నలుగురిని కాపాడింది ఓ గజరాజు అంటూ చెప్పుకొస్తున్నారు. ఇలా వయనాడు విషాదం పైన అనవసరంగా అవాస్తవాలను ప్రచారం చేయడం బాధాకరమంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.